రేపే mangalavaram, అలానే atla thaddi కూడా. ఈ atla thaddi అనేది ఆడవాళ్ళు ఎంతో ఇష్టంగా ఎంతో భక్తి శ్రద్ధతో చేసే పూజలలో ఈ atla thaddi పూజ అంటే వ్రతం కూడా ఒకటి. ఈ atla thaddi వ్రతం అనేది ఎన్నో ప్రయోజనాలను కలిగిస్తుంది, ఎన్నో రకాల సమస్యలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరిస్తూ ఉంటారు. పెళ్ళి అయిన స్త్రీలు ఆచరిస్తే కలకాలం తమ సౌభాగ్యం, అంతేకాదు తమ దాంపత్య జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా తమ యొక్క ఆరోగ్యము ఆనందము బాగుంటుంది అని, ఐశ్వర్యము సిద్ధిస్తుంది అని, ఐశ్వర్యంతో తమ జీవితం అనేది తులతూగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ atla thaddi రోజున ప్రతి ఆడపిల్ల కూడా ఎంతో ఘనంగా పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. atla thaddi అనేది అట్లతో చేస్తూ ఉంటారు. అంటే చంద్రుడికి అట్లను నైవేద్యంగా పెడుతూ ఉంటారు. పదకొండు అట్లను చంద్రుడికి నైవేద్యంగా పెట్టి ఆ తరువాత భోజనం చేస్తూ ఉంటారు. అంటే పగలంతా ఉపవాసాన్ని పాటించి సాయంత్రం అంటే రాత్రి చంద్రుణ్ణి చూసి చంద్రుడికి అట్లను నైవేద్యంగా పెట్టి, అంతేకాదు ఇరుగు పొరుగు వారికి కూడా అట్లను నైవేద్యంగా అంటే పలహారంగా పంచి పెడుతూ ఉంటారు. ఈ అట్లు అనేవి ఆరోగ్యానికి మంచివి. ఈ అట్లలో వాడే బియ్యము మరియు మినప్పప్పు. ఈ బియ్యము మినప్పప్పు అంటే మినప్పప్పు రాహువుకి చాలా ఇష్టం, బియ్యము చంద్రుడికి సంబంధించినవి. ఈ రెండింటితో కలిపి అట్లను తయారు చేసి చంద్రుడికి నైవేద్యం చూపించడం వల్ల గర్భదోషాలు ఏమున్నా తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. రాహు దోషాలు తొలగిపోతాయి, జాతకంలో దోషాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. అయితే Repu mangalavaram atla thaddi రోజున ఆడవారు ఏ రంగు చీరను కట్టుకుంటే భర్తకి నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుందో, bartha baga sampadistharu ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు atla thaddi ఆడవారికి ఎంతో ఇష్టమైనటువంటి పండగ. ఈ atla thaddi రోజున అట్లు పదకొండు మనం నైవేద్యంగా చంద్రుడికి సమర్పించాలి. పదకొండు అట్లను ఇతరులకి పంచిపెట్టాలి. పెళ్ళి అవని స్త్రీలకి పాయసాన్ని అట్లని ప్రసాదంగా ఇవ్వాలి. ఈ atla thaddi వ్రతం రోజున e rangu chirani కట్టుకొని పూజ చేసి పూజ పూర్తయ్యాక mi యొక్క భర్తతో అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకుంటే mi జీవితం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది. మీకు ఎలాంటి దోషాలు ఉండవు. mi దాంపత్య జీవితంలో గొడవలు సమస్యలు ఉండవు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు.
మీరు మంచి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యంతో మీ దాంపత్య జీవితాన్ని కలకాలం ఆనందంగా ఆస్వాదించగలుగుతారు. ఈ atla thaddi గురించి పూర్వం ఒక కథ కూడా ఉండింది. ఆ కథ ఏమిటి అంటే, పూర్వం ఒక రాజు ఉండేవారు. ఆ రాజుకి ఒక కుమార్తె ఉండేది. ఆ కుమార్తె ఈ atla thaddi వ్రతాన్ని ప్రతి సంవత్సరం చేసేది. ఆ రాజకుమారితో పాటు తమ చెలికత్తెలు నలుగురు ఉండేవారు. వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించేవారు. ఇలా ప్రతి ఏటా atla thaddi వ్రతాన్ని నలుగురు చెలికత్తెలు రాకుమారి ఆచరించేవారు. ఇలా ప్రతి సంవత్సరం ఆచరించి ఒక సంవత్సరం atla thaddi రోజున రాకుమారి ఉపవాసం పాటిస్తూ ఉండగా ఆ రోజు ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటుంది. నీరసంగా ఉంటుంది. అది చూసిన తమ సోదరులు చంద్రోదయం అయ్యింది, ఇక భోజనం చెయ్యు అని తమకి చెబుతూ ఉంటారు. ఒక అద్దాన్ని చూపించి అందులో తెల్లని వస్త్రాన్ని చూపించి, ఇదిగో చూడు, చంద్రుడు వచ్చాడు, ఇక భోజనం చెయ్యు అని రాకుమారితో తమ సోదరులు అంటూ ఉంటారు. ఆ రాకుమారి నిజమేనేమో అని నమ్మి భోజనం చేసి పూజ చేసుకుంటుంది. ఆ తరువాత ఆ రాజకుమారితో చేసిన నలుగురు చెలికత్తెలకి అదే ఏటా అదే వయసులో పెళ్ళయి మంచి యవ్వనమైనటువంటి భర్తలు వస్తూ ఉంటారు. కానీ ఈ రాకుమారికి మాత్రం ముసలివారు భర్తగా వస్తారు. అప్పుడు రాకుమారి ఇలా అంటుంది, వారు నా చెలికత్తెలు, వారికి కూడా నా వయసే ఉంటుంది. కానీ వారికేమో అందమైనటువంటి యవ్వనమైనటువంటి భర్తలు వచ్చారు. నాకేమో ముసలివాడు అయిన bartha వచ్చాడు, ఎందుకు అని అడుగుతుంది. అప్పుడు అసలు విషయం చెబుతూ ఉంటారు. ఇలా atla thaddi రోజున నీ ఉపవాసం అనేది పూర్తి కాలేదు అని చెబుతూ ఉంటారు. అప్పుడు రాకుమారి మళ్ళీ ఆ atla thaddi వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటుంది. ఇప్పుడు నియమనిష్టలతో atla thaddi వ్రతాన్ని ఆచరించి పూజ పూర్తయ్యాక చంద్రుణ్ణి దర్శించాక అట్లను చంద్రుడికి నైవేద్యంగా పెట్టి ఇతరులకి పంచిపెట్టి పెళ్లి కాని స్త్రీలకి కూడా అట్లతో పాటు పాయసాన్ని పంచిపెట్టి ఆ తరువాత అక్షింతలను తమ యొక్క bartha పైన చల్లుతుంది. అప్పుడు తమ bartha సంపూర్ణమైన అందంగా యవ్వనంగా తయారవుతాడు. ఇలా ఈ atla thaddiకి పూర్వకాలంలో ఈ కథ అనేది ఉంది. పరమశివుడు కూడా ఇదే విధంగా atla thaddi రోజున ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి దాంపత్య జీవితంలో ఎలాంటి చిక్కులు ఉండవు అని, ఒకవేళ పెళ్లి కాని స్త్రీలు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి మంచి bartha లభిస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఈ atla తద్ది రోజున గోరింటాకుని పెట్టుకోవడం, ఉయ్యాలలు ఊగటం వంటివి కూడా సాంప్రదాయబద్ధకమైనటువంటివి, సాంప్రదాయంలో ఒక భాగమే. అంతేకాదు, గోరింటాకుని పెట్టుకోవడం వల్ల ఒంట్లో నుండి అధిక వేడి అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఒంట్లో నుండి వేడి బయటికి వెళ్ళిపోయి గర్భానికి సంబంధించిన దోషాలు వంటివి తొలగిపోతాయి. ఇక ఊరు బయట చెట్ల కింద ఉయ్యాలలు ఊగటం వల్ల మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం, అంతేకాదు ఆ రోజంతా ఆనందంగా గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మినప్పప్పు బియ్యం కలిపి చేసినటువంటి అట్లు ఇతరులకు పెట్టి చంద్రుడికి నైవేద్యంగా పెట్టి మనం తినడం వల్ల గర్భం యొక్క దోషాలు, సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇలా ఈ atla తద్దికి ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ atla తద్ది రోజున మరి ఆడవారు ఏ రంగు chirani కట్టుకొని వ్రతాన్ని ఆచరిస్తే అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. తమ జీవితంలో ఎలాంటి చిక్కులు లేకుండా ఆనందంగా జీవించగలుగుతుందో, ఆ పరమశివుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఉదయాన్నే atla తద్ది రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానాన్ని ఆచరించి తరువాత పసుపు రంగు దుస్తులను ధరించండి. పసుపు మరియు ఆకుపచ్చ రంగు ఈ రెండు దుస్తుల్లో ఏదైనా ఒక రంగుని ధరించండి. లక్ష్మీదేవికి కూడా రంగుల్లో ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అయితే అమ్మవారు రంగుల్లో కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మనం ధరించినటువంటి రంగు అనేది మన జీవితంపై, మన జాతకంపై ఖచ్చితంగా ఏదో ఒక ప్రభావాన్ని చూపుతుంది. అంటే మనం పాజిటివ్ కలిగించే రంగులు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగులను వేసుకోవడం వల్ల మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మన జాతకంపై కూడా అవి ఎఫెక్ట్ చూపుతూ ఉంటాయి. కొంతమంది పండగల రోజుల కూడా పూర్తిగా నల్లటి దుస్తులను వేసుకొని లేదా నీలం రంగు దుస్తులను వేసుకొని పూజలు చేస్తూ ఉంటారు. అవి అంత మంచి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. అంతేకాదు, మీ జాతకంలో నెగిటివిటీని కలిగించవచ్చు. మీ జీవితంపై ఏదైనా చెడు ఎఫెక్ట్ను చూపించవచ్చు. అందుకే రేపు atla తద్ది రోజున శుభప్రదమైనటువంటి రంగులలో ఆకుపచ్చ రంగు, పసుపు రంగు అయినటువంటి రంగుల దుస్తులను ధరించి atla తద్ది వ్రతాన్ని చేసుకోండి. మీ జీవితంలో మంచి మార్పు అనేది ఖచ్చితంగా మీరే గమనిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.